మనిషికి ఏది అవసరం అది ఇచ్చాడు. ఎందుకు దేవుడు నీ అవసరాలు తీరుస్తున్నాడు? దేవుడు ఎందుకు నీ ముందు నడుస్తున్నాడు? దేవుడు నీకు ఎందుకు మేలు చేస్తున్నాడు? తాగి తందనాలు ఆడడానికి కాదే, పాపంలో బతకడానికి కాదే, నీ ఇష్టం వచ్చిన బతకడానికి కాదే. మరి దేవుడు ఎందుకు నీ అవసరాలు ఈ రోజు వరకు తీరుస్తున్నాడంటే, నా జీవితం అయ్యా నీ చిత్తం అయ్యా అంటావని. దేవునికి స్తోత్రం. నా బ్రతుకయ్యా, నాకు ఇచ్చిన ఇవన్నీ నీవేనయ్యా, నేను నా సొత్తు కాదయ్యా, నేను నీ సొత్తు అయ్యా, నేను నీ వాడినయ్యా, నేను నీ దాన్నయ్యా అంటావని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆదాము మాత్రం దేవుడిచ్చినవన్నీ చక్కగా అనుభవించాడు. కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడు ఆదాము ఏం చేశాడు తెలుసా? నా జీవితం నా ఇష్టం అనుకున్నాడు. అవ్వ నా జీవితం నా ఇష్టం, దేవుడు పక్క, ఆ తర్వాత ముందు నేను, నేను నా ఆనందం. ఈరోజున చాలా మంది అలాగే బతుకుతున్నారు. సృష్టించిన దేవుని మర్చిపోయారు, ఆరోగ్యం ఇచ్చిన దేవుని మర్చిపోయారు, ఆస్తి పాస్తులు ఇచ్చిన దేవుని మర్చిపోయారు, ఆత్మకు రక్షణ ఇచ్చే దేవుని మర్చిపోయారు, పాప శాపము నుండి విముక్తులు కలగజేసే ఏకైక నామం యేసు నామమును మర్చిపోయారు. మనిషికి ఏది అవసరం అంటే వారికి వాళ్ళ స్వచిత్తం అవసరం, వాళ్ళ ఇష్టం. నేను ఈ మధ్య ఒక ఆయన్ని అడిగాను, ఏమని అడిగానంటే, అన్నా జీవితాన్ని మంచిగా కాపాడుకున్నా, ఈ జీవితాన్ని నువ్వు వ్యర్థంగా పాడు చేసుకుంటే రేపు నీ జీవితంలో దేవుడిచ్చాడు కాబట్టి దేవుడు లెక్క అడుగుతాడంటే, అప్పుడు చూద్దాంలే అన్నాడు. ఏం చేద్దాడు? అప్పుడు చూద్దాంలే. అప్పుడు చూడడానికి ఏముండదు, పళ్ళు కొరుక్కోవడమును ఏముంటాయి నరకంలో? ఏముంటుందమ్మా? అగ్ని ఆరగదు. ఇక పళ్ళు కొరుక్కోవడమే పరలోకి వెళ్ళిపోయిన చూసి, ఆశీర్వదించబడిన వాళ్ళని చూసి. దయచేసి ఈ రాత్రి మీరు ఎవరైనా కూడా మీ జీవితం మీ ఇష్టం అనుకుని బ్రతికితే ఆదాము అవ్వల పరిస్థితే మీకు పట్టింది. ఆదాము అవ్వలకి ఏమైంది? అన్ని ఇచ్చిన దేవుడు, అన్ని అవసరాలు తీర్చిన దేవుడు ఆదాము అవ్వల్ని తప్పు చేసినా పర్వాలేదు, ఒక్కసారి అని ఆయన వాళ్ళని వెనకేసుకు రాలేదు. 3వ అధ్యాయం 24 వచ్చి మీరు జాగ్రత్తగా చదివితే వారు వెళ్ళగొట్టబడ్డారు ఒంటరిగా. దేవుడు వాళ్ళ ముందు వెళ్ళా. దేవునికి లోబడే జీవితాలు, దేవునికి భయపడే జీవితాలు నువ్వు కలిగి ఉంటే ఈ రాత్రి నీతో దేవుడు వచ్చును గాక. దేవునికి స్తోత్రం చెప్పండి.